Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. ఎల్లారెడ్డి ప్రజలకు బస్ డిపో కల నెరవేరింది. మంత్రి పొన్నం ప్రభాకర్ ఎల్లారెడ్డి ఆర్టీసీ నూతన బస్ స్టేషన్ ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మదన్ మోహన్, లక్ష్మీకాంతరావు, జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ పాల్గొన్నారు. తెలంగాణలో ఉచిత బస్ ప్రయాణంతో మహిళకు 6300 కోట్ల ప్రయోజనం అందిందని మంత్రి తెలిపారు. ఎల్లారెడ్డి అభివృద్ధిపై సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడిన మరో బస్ డిపో ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు.
అని తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ఉండకపోతే ప్రజా జీవితం స్తంభించి ఉండేది కాదు. ఆనాడు నై చలేగా బస్ కా పహియా నై చలేగా అని ఆర్టీసీ మొత్తం స్తంభింపజేస్తే ఆ తెలంగాణ ఉద్యమ భాగస్వాములకు 10 సంవత్సరాలు ఆత్మహత్యలు చేసుకునేటువంటి, సమ్మె చేసి ఆందోళన పడే పరిస్థితి గత ప్రభుత్వం కలగజేసింది. ఇవాళ కాంగ్రెస్ ప్రజాపాలన ప్రభుత్వంలో ఆర్టీసీని మళ్ళీ పునరుజ్జీవింపజేసి ఆర్థికంగా నష్టాల నుంచి లాభాల్లోకి తీసుకొచ్చి కొత్త బస్సులు, కొత్త నియామకాలతో పాటుగా వారి పాత సమస్యలన్నీ పరిష్కరిస్తా ఉన్నటువంటి సందర్భంలో కొత్తగా రెండు డిపోలు నేను వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు శాంక్షన్ చేసినాం. కారణం అవి రెండు జిల్లా కేంద్రాలు, జిల్లా కేంద్రాల్లో బస్ డిపోలు లేవని ఒక పాలసీ మ్యాటర్గా తీసుకున్నాం. అయినా సోదరులు చాలా శ్రమపడి సాంకేతికంగా విదేశాల్లో IT రంగంలో మరి చాలా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, గ్రామీణ ప్రాంత ప్రజలకు సేవ చేయాలని ఇటువంటి ఎల్లారెడ్డి లాంటి నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా ఎన్నికైన సందర్భంగా వారు అడుగుతున్నటువంటి డిపోకు సంబంధించి తప్పకుండా మా అధికారులతో నేను మాట్లాడి, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి సముచిత నిర్ణయం తీసుకుంటామన్న మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ప్రజాపాలన వేయాలి. సెక్రటరీ ముందర ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిసారి చరిత్ర వచ్చినటువంటి సందర్భంగా ఒకటి ఉప ముఖ్యమంత్రికి మంత్రివర్గ ధన్యవాదాలు తెలియాల్సిందిగా కోరుతా ఉన్నా.